కావ్య అయితే పెళ్లి మండపం నుంచి అయితే బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి సుభాష్ కూడా షాక్ అవుతూ ఉంటాడు. ఇక రాజు అయితే ఏం చేయని పరిస్థితులు పెళ్లి మండపంపై కూర్చొని ఉంటాడు. అది చూసి సుభాష్ చాలా బాధపడి, నా కొడుకు జీవితం నా వల్ల నాశనం అవుతుంది. ఇప్పుడు నేను ఏం చేయాలి? ఇప్పటికీ జరిగిన నష్టం చాలు, ఇంతకు మించి నష్టం జరిగితే నేను ఊరుకోనని చెప్పి పెళ్ళి ఆపేస్తూ ఉంటాడు. అది విని అపర్ణ గట్టిగా అడుగుతూ ఉంటుంది, ఎందుకు ఈ పెళ్ళి ఆపేస్తున్నారు చెప్పండి అని అంటే, అసలు ఈ బిడ్డకి తల్లి మాయ కాదు అనేది అంటూ ఉంటాడు. ఆ విషయం మీకు ఎలా తెలుసు అని అపర్ణ గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఆ బిడ్డకు తండ్రిని నేను, ఆ బిడ్డకు తల్లి ఈ అమ్మాయి కాదు వేరే అమ్మాయి అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అపర్ణాదేవి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక రాజు కూడా ఏంటి నాన్న మీరు మాట్లాడుతుంది అని గట్టిగా అంటూ ఉంటాడు. అయినా ఆగుకు రాజు, ఇప్పటి వరకు జరిగిన నష్టాన్ని చాలు, ఇక ఎవరికి ఏ నష్టం కలగనివ్వను. నువ్వు కావ్య సక్రమంగా ఉండడమే కావాలి. ఎవరితో నీకు పెళ్ళి అయి నీ జీవితం నాశనం చేసే వరకు నేను ఎలా ఊరుకుంటాను అనుకుంటున్నావు అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే దొంగమాయ షాక్ అవుతూ ఉంటుంది. అవును, ఈ బిడ్డకి తల్లి తండ్రి నేను, తల్లి మాత్రం తిన కాదు. ఆ విషయం మీకు ఎన్నాళ్ళుగా నేను రాజు చెప్పాలని చూస్తున్నాం, కానీ మేము ఏం చెప్పలేని పరిస్థితిలో ఉండాల్సి వచ్చింది అనేది అంటూ ఉంటాడు. ఇక అపర్ణాదేవి అయితే అక్కడికక్కడే కుప్పకూలిపోతూ ఉంటుంది. అసలు నిజమేంటో కూడా తెలుసుకోలేని పరిస్థితుల్లో అపర్ణాదేవి కుప్పకూలిపోతూ ఉంటుంది. అది చూసి బామ్మ వీళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. ఏంటి సుభాష్ ఏం మాట్లాడుతున్నావురా? రాజు చేశాడా తప్పు, నువ్వు చేసావా, ఏం అర్థం కావడం లేదు అని బామ్మ కూడా అంటూ ఉంటుంది.